Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి గురించి తెలుసుకుందాం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి 1595 1671 హిందూ మత ద్వైత సిద్ధాంతానికి సంబంధించిన ఒక ప్రముఖమైన గురువు. 16వ శతాబ్దంలో జీవించారు. ఇతను వైష్ణవాన్ని విష్ణువుని కొలిచే సిద్ధాంతం అనునాయించారు మరియు మధ్వాచార్యులు బోధించిన ద్వైతాన్ని అవలంబించారు. ఇతని శిష్యగణం ఇతడిని ప్రహ్లాదుడి అవతారంగా భావిస్తారు. తమిళనాడులోని కుంభకోణం మధ్వ మఠాన్ని 1624 నుండి 1636 వరకు మఠాధిపతిగా పాలించి ఆపై ఉత్తరానికి యాత్రలు చేశారు. ఇతను శ్రీరాముల రాముడి మరియు శ్రీ పంచముఖ ముఖ్య ప్రాణదేవరు పంచముఖ హనుమంతుడి యొక్క పరమభక్తులు. ఇతను పంచముఖిలో తపస్సు చేశారు. ఇచ్చట పంచముఖ హనుమంతుణ్ణి దర్శించారు. హనుమంతుని పంచముఖం దర్శనం శ్రీరామచంద్రులు తరువాత దర్శించినది శ్రీ రాఘవేంద్ర తీర్థులు మాత్రమే. మంత్రాలయంలో తన మఠాన్ని స్థాపించారు మరియు ఇక్కడ జీవ సమాధి పొందారు. వేల కొలది భక్తులు తరచూ మంత్రాలయ సందర్శనానికి వస్తుంటారు. రాఘవేంద్ర స్వామి వెంకన్న భట్టుగా తమిళనాడులోని భువనగిరిలో తిమ్మన్న భట్టుగా మరియు గోపికాంబ అనే కన్నడ భట్టు రాజులు రెండవ సంతానంగా 1595లో జన్మించారు. జన్మ సంవత్సరం 1598 లేదా 1601 కూడా కావచ్చు అనే వాదనలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో పుట్టినందుకు ఇతన్ని చిన్నప్పుడు వెంకటనాథుడని, వెంకటాచార్య అని కూడా పిలిచేవారు. తన బావ లక్ష్మీ నరసింహాచార్ వద్ద మదురైలో ప్రాథమిక విద్యను అభ్యసించాక వెంకటనాథుణ్ణి కుంభకోణంలోని శ్రీమఠంలో విద్యార్థిగా చేరి ఆపై రాఘవేంద్ర తీర్థులుగా సన్యసించారు. 1614 సంవత్సరంలో మదురై నుండి తిరిగి వచ్చినప్పుడు సరస్వతి బాయితో వీరికి వివాహమైంది. వీరి కొడుకు లక్ష్మీనారాయణాచార్య అదే సంవత్సరంలో పుట్టాడు. ఆ తర్వాత కుటుంబమంతా కుంభకోణం చేరుకుంది. శ్రీమఠంలో రాఘవేంద్ర స్వామి సుధీంద్ర తీర్థుల వద్ద అభ్యసించడం మొదలుపెట్టారు. అనతి కాలంలో గొప్ప విద్యార్థిగా ఉద్భవించి అన్ని వాదోపవాదాల్లో, తర్కాలలో తనకంటే పెద్దవారిని సైతం ఓడించారు. సంస్కృత మరియు వైదిక శాస్త్రాల్లో నిష్ణాతుడై ఇతరులకు బోధించడం మొదలుపెట్టారు. రాఘవేంద్ర స్వామి సంగీతంలో కూడా నిష్ణాతులే. ఆయన కాలంలో ఆయన గొప్ప వైణికుడు కూడా.
గురువు తరువాత మఠం బాధ్యతలు స్వీకరించి ఆపై దక్షిణ భారతదేశమంతా విజయం చేయటానికి బయలుదేరారు. మార్గంలో ఎన్నో అద్భుతాలను తన శిష్య బృందానికి చూపిస్తూ మధ్వప్రోక ద్వైత సిద్ధాంతానికి బాగా ప్రచారం చేశారు. 1671లో తన శిష్య బృందంతో రాబోయే 800 సంవత్సరాలు జీవించే ఉంటానని చెప్పి మంత్రాలయంలో జీవ సమాధి పొందారు. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి చరిత్ర తెలుసుకున్నట్లయితే శ్రీ రాఘవేంద్రులు జ్ఞాన సంపన్నుడు, సిద్ధ పురుషుడు. మంత్రాలయంలోని బృందావన సన్నిధానంలో భక్తులు పొందే శాంతి సంతృప్తుల మాటల కందనివి. అలజడి, అశాంతి, ఆందోళనలతో నిండిన నేటి నాగరిక సమాజానికి అటువంటి సత్పురుషుల సాహిత్యం, సాన్నిహిత్యం, సాన్నిధ్యం ఎంతో అవసరం. అది నిరంతరం వెలిగే అఖండ జ్యోతి. గురు రాఘవేంద్ర స్వామి చరిత్ర చూసినట్లయితే శ్రీ రాఘవేంద్ర స్వామి వారు 1571లో కాంచీపురం సమీపంలోని భువనగిరిలో నిరుపేద కుటుంబంలో తిమ్మన్న భట్టు గోపికాంబ దంపతులకు జన్మించాడు. తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకన్ననాథుడు. వీరి తాతగారు శ్రీకృష్ణ దేవరాయల ఆస్థాన వైనికుడిగా ఉండేవారు. వెంకటనాథుడి బాల్యంలోనే తల్లిదండ్రులు గతించారు. బావగారైన లక్ష్మీనారాయణ చేరదీశారు. బావగారి పెంపకంలోనే వెంకటనాథుడు సర్వశాస్త్ర పారంగతుడయ్యాడు. యుక్త వయసు రాగానే సరస్వతి అనే కన్యతో వివాహమైంది. ఓ పిల్లవాడు కూడా పుట్టాడు. కానీ వెంకటనాథునికి దరిద్ర దావాలనంలా చుట్టుముట్టింది. ఆదుకునేవారు ఎవరూ లేరు. నిస్సహాయ స్థితిలో వెంకటనాథుడు భార్య బిడ్డలతో కలిసి కుంభకోణం చేరుకున్నాడు. అనూహ్యంగా అక్కడ తాత్కాలికంగా బస చేసిన సుధీంద్ర తీర్థుల వారి ఆశ్రయం లభించింది. గురు సాంగత్యం చూసినట్లయితే సుధీంద్రుడు కొత్త శిష్యుడైన వెంకటనాథుని ఎంతో ప్రేమగా ఆదరించాడు. శిష్యుని అసామాన్య ప్రజ్ఞా పాటవాలకు ఆశ్చర్యపోయాడు. అతని మేధాశక్తిని, శాస్త్రజ్ఞాన ప్రావీణ్యాన్ని అభినందించకుండా ఉండలేకపోయాడు. జ్ఞాన వరిష్ఠుడైన వెంకటనాథుని వినయ విధేయతలు చిత్తశుద్ధి గురువైన సుధీంద్ర యతీంద్రులను బాగా ఆకర్షించాయి. వయోభారంతో ఉన్న సుధీంద్రులు శిష్యుడైన వెంకటనాథుని ఒకరోజు పిలిచి, వెంకటనాథ, నేను వృద్ధాప్యంలో ఉన్నాను. ఈ శరీరం నేడో రేపో అన్నట్టుగా ఉంది. రామచంద్రమూర్తి ఆరాధన నిరంతరాయంగా కొనసాగించేందుకు నా తర్వాత ఈ పీఠాధిపత్యం నీవు వహించాలి అని తన మనసులోని కోరికను బయటపెట్టాడు. తనకు భార్య బిడ్డలున్నారని, కుటుంబ పోషణ చేసి వారిని సుఖపెట్టడం తన బాధ్యత అని చెప్పాడు వెంకటనాథుడు.
గురువుగారి కోరికను తీర్చలేకపోతున్నందుకు వ్యాకుల పడుతూ ఇంటికి చేరుకున్నాడు. భార్యకేమి చెప్పలేదు. ఆ రాత్రి కల్లో సరస్వతీదేవి ప్రత్యక్షమై, నాయనా వెంకటనాథ, నీవు కారణ జన్ముడవు, నీ అద్భుత మేధ సంపత్తితో సద్గురువై దారి తప్పిన జనాలకు దారి చూపు. అంతేకాదు, వ్యతిరేక వర్గాల ఎదురు దాడుల నుంచి మధ్వ సిద్ధాంతాన్ని, మధ్వ సాంప్రదాయాన్ని రక్షించగల సమర్థుడవు నీవే. లే, ఆలోచించగా నీ గురువు చెప్పినట్టు చేయి అని పలికింది. మేల్కొన్న వెంకటనాథుడు పరుగు పరుగున గురువు సన్నిధికి చేరుకున్నాడు. సుధీంద్రులు వెంకటనాథుని తంజావూరులోని తన ఆశ్రమానికి తీసుకుని పోయి శాస్త్రోక్తంగా సన్యాస దీక్షనిచ్చి పీఠాధిపత్యం అప్పగించాడు. దీక్షానామం రాఘవేంద్ర స్వామి. 40 ఏళ్ల పవిత్ర జీవనం. సన్యాస దీక్ష తీసుకునే నాటికి రాఘవేంద్రుల వయసు 23 ఏళ్లు. తదుపరి 40 ఏళ్లు అతి పవిత్ర జీవనం గడిపి నియమనిష్టలతో నిత్య సైమిత్తికాలతో మూల రాముని ఆరాధించాడు. ఈ 40 ఏళ్ల కాలంలో సాధించిన విజయాలు, జరిగిన సంఘటనలు, మహిమలు వారి సోదరి కుమారుడు నారాయణచార్ రాఘవేంద్ర విజయం అన్న గ్రంథంలో నిబద్ధం చేశారు. ఆనాటి నవాబు ఒకరు రాఘవేంద్రులను పరీక్షింపదలచి 2 బుట్టలతో మాంసం పంపాడు. భక్తులు శిష్యులు ఆ బుట్టలు తెరిచి చూడగా పళ్ళు పువ్వులు అందులో ఉన్నాయి. ఒకసారి మృతి చెందిన బాలుడికి ప్రాణం పోశారు. నిరక్షరాస్యుడైన వెంకన్నను ఆదోనిలోని గవర్నర్ వద్ద దివాను స్థాయికి పెంచడం, సిద్ధి మసన్నెకాత్ Mantralayam గ్రామాన్ని రాఘవేంద్రులకు రాసి ఇవ్వడం, మద్రాస్ డిస్ట్రిక్ట్ గెజిటర్ పునరుద్ధరణ 1916 చాప్టర్ 15 ఆదోని తాలూకా పేజీ 213 వంటివి జరిగాయి. మద్రాస్ గవర్నర్ థామస్ మన్రోకు రాఘవేంద్ర స్వామి చూపిన అద్భుతాలు బళ్ళారి జిల్లా గెజిటర్లో చూడవచ్చు. రాఘవేంద్రుల యశచంద్రికలు దశ దిశలా పాకాయి. బృందావనిలో జీవ సమాధి. పీఠాధిపత్యం వహించి 40 ఏళ్లు పూర్తి కావస్తున్న సందర్భంలో శిష్యుడైన వెంకన్నను పిలిచి విషయమంతా సేకరించి తుంగభద్ర తీరాన మంత్రాలయంలో తాను జీవ సమాధి కావడానికి అందమైన బృందావనం నిర్మించమని కోరాడు. చెప్పిన ప్రకారం వెంకన్న చక్కని బృందావన మందిరాన్ని నిర్మించాడు. శ్రీ రాఘవేంద్ర స్వామి నిత్య నైమిత్తికాలు పూర్తి చేసుకొని శుచి అయి చేతిలో వీణను పట్టుకొని సమాధిలో ప్రవేశించాడు. శ్వాసని నిలిపివేసి మనోలయం చేశాడు. 1200 సాలి గ్రామాలతో బృందావన సమాధిని మూసివేశారు. సమాధి గతుడైన తర్వాత ఆయన చూపిన మహిమలు, చేసిన అద్భుతాలు కోకొల్లలు. 700 సంవత్సరాలు సూక్ష్మ రూపంలో బృందావనంలో ఉండి తన భక్తులను అనుగ్రహిస్తానని ఆయన చేసిన ప్రకటన సత్యాతి సత్యం. ఆయన ప్రియ శిష్యుడు అప్పనాచార్యులు తుంగభద్ర ఆవలి తీరాన ఉండేవారు. గురువు సమాధి ప్రవేశం చేస్తున్నాడని తెలిసి నదిని దాటి పరుగున బృందావనానికి చేరుకున్నాడు. అప్పటికే అంతా ముగిసింది. అప్పనాచార్యులు కవి కన్నీటి పర్యంతమయ్యాడు. తాను వస్తూ దారిలో అల్లుకుంటూ వచ్చిన శ్లోకంలో ఏడక్షరాల ముగింపులో కొరవడ్డాయి. వ్యధ చెందుతున్న శిష్యుడిని తృప్తిపరిచేందుకు ఆ ఏడక్షరాలు సమాధిలోంచి వెలువడ్డాయి. ఆ శ్లోకాన్ని నాటికి బృందావనంలో ప్రార్థనలు పఠిస్తారు. అసమాన షేముషి దురంధరుడైన రాఘవేంద్రునికి టిప్పనాచార్య చక్రవర్తిగా బిరుదు లభించింది. వ్యాకరణ శాస్త్రంలో ఆయన ప్రజ్ఞ పాటవాలకు మెచ్చి మహాభాష్యకార బిరుదంతంతో సన్మానించారు. ఆయన స్వతంత్ర రచనల్లో జైమిని పూర్వ మీమాంస సూత్రాలకు రాసిన భాష్యం, భట్ట సంగ్రహం భారతీయ తత్వ శాస్త్రానికి అపురూపమైన కానుక. వివిధ భాషలకు సులభంగా వ్యాఖ్యానాలు రచించి మధ్వ సిద్ధాంత ఔన్నత్యాన్ని ప్రతిపాదించాడు. ఐతరేయ ఉపనిషత్తు మినహా 9 ప్రధాన ఉపనిషత్తులకు వ్యాఖ్యానాలు రచించారు. వ్యాసతీర్థల చంద్రికకు ప్రకాశిక పేరుతో చేసిన పరిమళ వ్యాఖ్యానంతో పరిమళచార్యుడిగా వాసికెక్కాడు. శ్రీ రాఘవేంద్ర స్వామి వారి మహిమలు గురించి తెలుసుకుందాం. శ్రీ గురురాయ రాఘవేంద్ర యతీంద్రులు కారణ జన్మలు. ఆయన బృందావన ప్రవేశానికి ముందు, బృందావన ప్రవేశనం తరువాత కూడా ఎన్నో మహిమలు భక్తులకు అవుతూనే ఉన్నాయి. వాటిలోని కొన్ని లీలలను స్మరించుకుందాం. శ్రీ స్వామిని ఒక బ్రహ్మచారి చాలా కాలంగా సేవించుకుంటూ ఉండేవాడు. కొంతకాలానికి అతనికి పెళ్లి చేసుకోవాలనే ఆశ కలిగిందట. శ్రీ గురువుల ఆశీర్వచనం తీసుకుని వెళదామని స్వామి చెంతకు వచ్చాడు. ఆ సమయంలో శ్రీ రాఘవేంద్రులు మృత్తిక శౌచము చేసుకుంటున్నారు. ఆ మృత్తికనే ఒక పిడికెడి ఇచ్చి పో, నీకు మంచి జరుగుతుందని దీవించి పంపారు. ఆ యువకుడు ప్రయాణం చేస్తూ మార్గమధ్యంలో ఒక రాత్రి ఒక కరణంగా ఇంటి ముందు పడుకున్నాడు. అర్ధరాత్రి సమయానికి ఒక బ్రహ్మ రాక్షసుడు బిగ్గరగా అరుపులు కేకలతో వాణ్ణి నిద్రలేపాడు. నాకు దారి ఇవ్వమని, నీ తలపాగలో అగ్ని ఉందని దాన్ని తీసి పారేయమని అరవసాగాడు. విషయం అర్థమైన ఆ యువకుడు, నీకు దారిస్తే నాకేంటి ప్రయోజనం అని అడిగాడు. అందుకు బ్రహ్మరాక్షసుడు ఒక బంగారు పళ్ళాన్ని బహుకరించగా ఆ యువకుడు తల క్రింద పెట్టుకున్న స్వామి ఇచ్చిన మృత్తికను కొద్దిగా తీసి రాక్షసుని మీదకు విసిరాడు. వెంటనే ఆ బ్రహ్మ రాక్షసుడు బగబగ మండి మాడి మసైపోయాడు. ఈ గలాట అంతా విని బయటకొచ్చిన ఇంటి యజమాని ఇన్నాళ్ళు తనకు పుట్టిన బిడ్డలను తినేస్తున్న బ్రహ్మ రాక్షసుని పీడ విరగడైనందుకు సంతోషించాడు. అందుకు కారకుడైన ఆ యువకుని ఆదరించి తన చెల్లెల్నిచ్చి వివాహం చేశాడు. ఇటువంటి గాథలెన్నో శ్రీవారి మృతికా మహిమలను గూర్చి శిష్యులేడ గురువుల అనుగ్రహాన్ని గూర్చి తెలియజేస్తున్నాయి. మాంసపు ముక్కలను పట్టు వస్త్రంతో కప్పి కానుకగా పంపించిన ఆదోని నవాబుకు జ్ఞానోదయమయ్యేటట్టు మంత్రించిన జలంతో మాంసపు కండాలను ఫల పుష్పాలుగా మార్చి క్షమాపణ కోరిన నవాబు నుండి మంచాల గ్రామాన్ని జాగీరుగా పొందారు. ఆవుల కాపరి వెంకన్న అనే వ్యక్తి స్వామి అనుగ్రహంతో విద్వాంసుడై మఠాన్ని నిర్మించి సేవించి తరించాడు. పాము కాటుకు గురైన రాజకుమారుని బ్రతికించాడు. గడపకు తల తగిలి మరణించిన భక్తునిపై మంత్రోదకం చల్లి బ్రతికించాడు. తంజావూరు రాజ్యంలో కరువు కాటకాలు పెచ్చరిల్లడంతో ఆ రాజు కోరిక మేరకు రాజధానిలో ప్రవేశించి ధాన్యపు కొట్టుపై శ్రీ అనే బీజాక్షరాన్ని సంస్కృతంలో వ్రాసి అదే బీజాక్షరాన్ని నిత్యము రాస్తూ జపం చేయమని ఆజ్ఞాపించారట. కొద్ది కాలంలోనే కుండపోతగా వర్షాలు పడి పంటలు పండి క్షామ నివారణ జరిగింది. స్వామివారి మృత్తిక స్పర్శచే పిశాచాలు పారిపోతాయి, మంత్రాక్షతలు ఆరోగ్యవంతుల్ని చేస్తాయి. స్వామి సమాధిస్థులైన 150 సంవత్సరాలకు సమాధి నుండి లేచివచ్చి మంత్రాలయం ఆస్తులను పరిశీలించవచ్చి అప్పటి మద్రాస్ గవర్నర్ దామోస్ మన్రోతో స్వయంగా మాట్లాడి అక్షతలిచ్చారట. అతడు ఆశ్చర్యచకితుడై ఆ మంత్రాక్షతలను ఆనాడు వండెడి బియ్యంలో కలిపి వండించుకొని భుజించాడు. ఈ విషయం మద్రాసు రివ్యూ 8వ సంపుటము 280 పేజీలో వ్రాయబడింది. ఈ విషయాన్ని ఎత్తి బళ్ళారి జిల్లా గెజిటేర్ మొదటి సంపుటంలో 15వ ప్రకరణంలోని ఆదోని తాలూకాను గురించి 213వ పేజీలో ప్రచురించబడింది. శ్రీ గురు రాఘవేంద్రులు వారి పాదాలను స్మరించుకుంటూ భక్తి ప్రపత్తులతో గురు స్తోత్రాన్ని పఠించే వారికి దుఃఖాలు దూరమవుతాయి, గురువుల అనుగ్రహం కలుగుతుందని చెప్పబడుతుంది. శ్రీ గురు రాఘవేంద్ర యతీంద్రుల అనుగ్రహం మనందరిపై వర్షించాలని ఆశిస్తూ మంత్రాలయంలో వెలసిన శ్రీ రాఘవేంద్ర తీర్థులు భక్త కోటికి కష్టాలు కడతేరుస్తూ మంత్రాలయం మహర్షిగా భక్తులు పూజలు అందుకుంటున్నారు. మంత్రాలయ ఋషి రాఘవేంద్రులు మానవ కళ్యాణం కోసం వెలిసిన మహిమాన్విత మహనీయుడు శ్రీరాయలు. భక్తులు రాఘవేంద్ర స్వామిని శ్రీరాయలు అని పిలుచుకుంటారు. బృందావనం నుంచి సజీవుడిగా ఉండి భక్తుల మొర ఆలకిస్తున్న దేవుడు రాఘవేంద్ర స్వామి. నేను దేవుడు ఒకటి కాము, మేము ఇరువురము వేరువేరు, అతడు ఈసుడు, నేనతని దాసుడను మాత్రమే అని చెప్పే ద్వైత సిద్ధాంతమును ప్రవచించిన మధ్వాచార్యుల బోధనల వ్యాప్తి కోసం ప్రచారం చేసిన వారే శ్రీ రాఘవేంద్ర స్వామి. మధ్వ సిద్ధాంతం ప్రకారం మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మఠంలో పూజలు కొనసాగుతున్నాయి. మధ్వ ప్రచారం సాగిస్తూ మానవ కళ్యాణం కోసం యోగిగా మారిన మహానుభావుడు శ్రీరాయలు.
అలాంటి మహనీయుడైన శ్రీ రాఘవేంద్రులు క్రీస్తు శకం 1595 సంవత్సరంలో మన్మనాథ సంవత్సరం పాల్గొన శుద్ధ సప్తమి మృగశిర నక్షత్రంలో తిమ్మన్న భట్టు గోపాంబ దంపతులకు కలిగిన సంతానమే సన్యాసం తీసుకున్న తరువాత రాఘవేంద్రునిగా మారిన రాజయోగి. తల్లిదండ్రులు వెంకటనాథునిగా నామకరణం చేశారు. వెంకటనాథుడు చిన్నతనం నుంచి అన్ని విద్యలలో ఏకసందాహగ్రాహి, గురువుల అనుగ్రహాన్ని పొందినవాడు. వెంకటనాథుని తెలివితేటల గురించి అందరూ పొగిడిన వారే. తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. వెంకటనాథుడు మధురలోని బావ లక్ష్మీ నరసింహాచార్యుల వద్ద వేద మంత్రాలు చదవటంలో మెలకువలు నేర్చుకున్నారు. తమ వంశపారపర్యంగా వచ్చే వీణా వాయుధ్యాయాన్ని కూడా వెంకటనాథుడు నేర్చుకున్నారు. వెంకటనాథుడు చదువు కొనసాగిస్తున్న ఆయన మనసు మాత్రం మఠంలో మూలరాములు పూజలు చేయటానికే మనసు తహతహలాడుతూ ఉండేది. శ్రీ సుధీంద్ర తీర్థుల వద్ద శిష్యునిగా చేరి టీకా తాత్పర్యాలు వ్రాసి పరిమళాచార్యునిగా గురువు చేత బిరుదు పొందాడు. అమరకోశం కంఠస్థంగా ఉండేది. సంస్కృతం నిఘంటువులు వెంకటనాథుని నోట్లోనే ఉండేవి. చదువులు ముగిసిన అనంతరం యవ్వనంలో ఉన్న వెంకటనాథునికి సరస్వతి అనే అపూర్వ అందమైన అందాల రాశితో వివాహం జరిగింది. వీరి వివాహం ఎంతో వైభవంగా సాగింది. ఒక పుత్రుడు జన్మించాడు. వెంకటనాథుని జీవితంలో కడు దారిద్ర్యం దాపరించింది. చివరికి భార్య అనుమతి తీసుకొని గురువుతో పాటు దేశ సంచారం సాగిస్తూ వేదాంత చర్చలు జరిపి ఎందరినో మెప్పించారు. గురు సుధీంద్ర తీర్థులు వెంకటనాథునికి మహాభాష్యాచార్యుడని బిరుదు ఇచ్చారు. సాటిలేని పండితునిగా వెంకటనాథుడు గురువు సన్నిధిలో పెరిగాడు. తన తర్వాత మఠంకు వారసుడు వెంకటనాథుడని గురువులు సుధీంద్రులు భావించారు. అంతేకాకుండా ఒకరోజు కలలో శ్రీ మూలారాములు సుధీంద్రులకు వచ్చి తన అనంతరం పీఠం ఎక్కే అర్హత వెంకటనాథునికి మాత్రమే ఉందని చెప్పారు. ఈ విషయాన్ని వెంకటనాథునికి గురువు సుధీంద్రులు వివరించారు. సన్యాసం స్వీకరించే విషయం మీమాసంలో ఉన్న వెంకటనాథునికి సరస్వతీదేవి కలలో కనిపించి మఠ పీఠాధిపతిగా సన్యాసం స్వీకరించి మధ్వ సిద్ధాంతాన్ని లోకాన్ని విస్తరింప చేయాలని సెలవిచ్చింది. సరస్వతీదేవి కోరిక కూడా ఇదే కావటంతో వెంకటనాథుడు సన్యాసం స్వీకరించడానికి సిద్ధమై గురువు సుధీంద్రులకు తన అభిప్రాయాన్ని తెలిపారు. తంజావూరు పాలకుడు రఘునాథ భూపాలుని ఆధ్వర్యంలో క్రీస్తు శకం 1621లో పాల్గొన శుద్ధ ద్వితీయలో ప్రజల సమక్షంలో పీఠాధిపతిగా పట్టాభిషేకం గావించి సన్యాసం స్వీకరించారు. గురువు సుధీంద్ర తీర్థులు వెంకటనాథునికి రాఘవేంద్ర తీర్థులు అని నామకరణం చేశారు.
గురు సుధీంద్ర తీర్థులు మూల విగ్రహాలైన మూల రామచంద్రుని విగ్రహం, దిగ్విజయ రాముల విగ్రహం, జయరాముని విగ్రహం, వేదాంత గ్రంథాలు, వింజామరలు, స్వర్ణ పల్లకి, మఠం కార్యక్రమాలు అన్నీ కూడా శ్రీ రాఘవేంద్ర తీర్థులకు అప్పగించారు. 1623లో గురువు సుధీంద్ర తీర్థులు హంపి వద్ద గల నవ బృందావనం అనే ప్రాంతంలో బృందావనస్థులైనారు. శ్రీ రాఘవేంద్ర తీర్థులు తంజావూరు, వెల్లూరు, శ్రీరంగం, రామేశ్వరం, మధుర మొదలగు ప్రాంతాలలో పర్యటన చేసి మధ్వ ప్రచారం గావించి వేదాంత చర్చలు జరిపి అనేక మంది పండితులను ఓడించాడు. రాఘవేంద్ర తీర్థులు శ్రీ వ్యాస తీర్థులు వ్రాసిన చంద్రిక అనే గ్రంథానికి ప్రకాశం అని వివరణ వ్రాశారు. న్యాయముక్తావళి, తంత్రి దీపిక, సుధ, పరిమళ అనే మున్నగు గ్రంథాలను రాశారు. భక్తులకు అనేక మహిమలు కూడా చూపాడు. ఆదోని పర్యటనలో స్వామి ఉన్నప్పుడు ఆదోనిని పాలించే సిద్ది మసూద్ ఖాన్ అనే రాజు రాఘవేంద్రుని సభకు ఆహ్వానించారు. స్వామిని పర్యవేక్షించడానికి పళ్ళెంలో మాంసం ముక్కలు పెట్టి దానిపై గుడ్డ కప్పి స్వీకరించమని చెప్పారు. స్వామి వెంటనే ఆ పళ్ళెంపై మంత్రపు జల్లులతో చల్లగా మాంసం పువ్వులుగా మారాయి. దాంతో సిద్ది మసూద్ ఖాన్ స్వామి మహాత్యం తెలుసుకొని రాఘవేంద్రుని కోరిక మేరకు మంచాల గ్రామాన్ని దత్తతగా ఇచ్చారు. మంచాలమ్మ దేవత కొలువే ఉన్న మంచాల గ్రామంలోనే శ్రీ రాఘవేంద్రులు మఠం ఏర్పాటు చేసుకొని భక్తులకు మహిమలు చూపుతూ మరోవైపు మధ్వ ప్రచారం సాగిస్తూ శ్రీ రాఘవేంద్రులు క్రీస్తు శకం 1671 విరోధికృత్ శ్రావణ బహుళ ద్వితీయ రోజున రాఘవేంద్రులు శరీరంతోనే బృందావనం ప్రవేశం చేశారు. స్వామి బృందావనం చేసిన మంచాల గ్రామం మంత్రాలయ నేడు ఒక మహాపుణ్యక్షేత్రంగా వెలుగుతుంది. ఆనాటి నుంచి ఈ బృందావనం నుంచే స్వామి భక్తులు కోరికలు తీర్చుతూ రాఘవేంద్ర స్వామిగా పూజలు అందుకుంటున్నారు. భక్తులు కోరికలు తీర్చే స్వామిగా, సాహితీవేత్తగా, మహిమలు చూపే మహనీయుడుగా పూజలు అందుకున్న రాఘవేంద్రులు భక్తుల హృదయాలలో కొలువై ఉన్నారు. కలియుగ కల్పవృక్షంగా భక్తులు కొలుస్తారు. అందుకే ఆయన దేవుడయ్యారు. రాఘవేంద్ర స్వామి సన్యాసాశ్రమం తీసుకోవడానికి ముందు అంటే వెంకటనాథుడిగా ఉన్న రోజుల్లో తన ఇంట్లోనే కొంతమంది పిల్లలకు వేదం చెబుతూ ఉండేవారు. అయితే అందుకు ఆయన దక్షిణ కూడా తీసుకునేవాడు కాదు. దాంతో ఆ విద్యార్థుల తల్లిదండ్రులు ఇంటి అవసరాలకి సంబంధించిన ధాన్యం, కూరగాయలు ఇస్తూ ఉండేవారు. అలా వచ్చిన వాటితో ఆయన భార్య సరస్వతి కుటుంబాన్ని నెట్టుకొస్తూ ఉండేది. అలాంటి పరిస్థితుల్లో ఓ పశువుల కాపరి కొడుకు వీధి అరుగుపై కూర్చొని స్వామి చెప్పే పాఠాలను శ్రద్ధగా వింటూ ఉండేవాడు. అది గమనించిన స్వామి ఆ పిల్లవాడిని లోపలికి పిలుస్తాడు.
భయపడుతూనే లోపలికి వచ్చిన ఆ పిల్లవాడు తనకి చదువుకోవాలని ఉందని చెబుతాడు. తన దగ్గరున్న శిష్యుల కన్నా ఆ కుర్రవాడు చకచకా పాఠాలను అప్పగించడం చూసిన స్వామి ఆశ్చర్యపోతాడు. ఇక నుంచి అందరితో పాటు ఆ పిల్లవాడికి చదువు చెప్పాలని నిర్ణయించుకుంటాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న మిగతా విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు ఆగ్రహవేశాలను వ్యక్తం చేస్తారు. ఆ పిల్లవాడితో కలిసి తమ పిల్లలు చదువుకోరని, అతనికి పాఠాలు చెప్పాలనే ఆలోచన విరమించుకోమని అంటారు. అందుకు స్వామి నిరాకరించడంతో వాళ్ళు తమ పిల్లలను పంపించడం మానేస్తారు. అంతమంది పిల్లలు పాఠాలు చెప్పించుకోవడానికి రాకపోతే ఇల్లు గడవడం కష్టమవుతుందేమోనని సరస్వతి ఆందోళన వ్యక్తం చేస్తుంది. భగవంతుడు తనను నమ్మిన వారిని ఎప్పుడూ ఉపవాసం ఉండనీయడని, ఆ విషయం గురించి కంగారు పడవద్దని స్వామి ధైర్యం చెబుతాడు. ఆ రోజు నుంచి ఆయనకి అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉన్న ఆ పిల్లవాడికి పాఠాలు చెప్పడం మాత్రం ఆపలేదు. అలా ఆ రోజుల్లోనే కుల మతాలకు అతీతంగా వ్యవహరించిన రాఘవేంద్ర స్వామి నేటికి అన్ని వర్గాల వారి హృదయ పీఠాలను అధిష్ఠించి కనిపిస్తుంటాడు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.
Audio Jungle.